మనం ఎన్నిసార్లు ప్రార్థన చేసినా దేవుడు జవాబు ఇవ్వడం లేదు అనుకుంటున్నామా? దేవుడు ఏంటి మౌనంగా ఉన్నాడు, అసలు దేవుడు నా ప్రార్థన వింటున్నాడా అని చాలాసార్లు అనిపిస్తూ ఉంటుంది. We feel God is silent. Have we ever prayed and felt like nothing is happening? మనము ఎన్నిసార్లు ప్రార్థన చేసినా ఏమీ జరగట్లేదా అని మనకు అనిపించిందా? Yes, this is natural. మనం ప్రతిరోజు ప్రార్థన చేస్తాము సర్వసాధారణంగా. కానీ కొన్నిసార్లు ఎన్నిసార్లు ప్రార్థన చేసినా ఏ విషయంకైనా ఆ విషయం జరగలేనప్పుడు, జవాబు రాలేనప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది, అసలు దేవుడు నా ప్రార్థన వింటున్నాడా, why God is silent అని. చుట్టూ పరిస్థితులను చూసినప్పుడు మనకి అవిశ్వాసంలోకి వెళ్ళిపోతూ ఉంటాం. We feel lonely. మనం ఒంటరిగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. But it is natural for a Christian. బైబిల్లో కూడా మనము అనేక మంది జీవితాలు చూసినప్పుడు, ముఖ్యంగా యోబు జీవితం మనం చూసినప్పుడు, యోబు కూడా అలాగే ఫీల్ అయ్యాడు, నన్ను దేవుడు విడిచిపెట్టేశాడా, నా ప్రార్థన వినడం లేదా అని చెప్పి. దావీదు కూడా ఒకనొక సమయంలో అలానే ఫీల్ అయ్యాడు, అరణ్యంలో దేవుడు నన్ను విడిచిపెట్టేశాడా అని చెప్పి. ఏలియా కూడా దేవుడు నన్ను వదిలిపెట్టేశాడని చెప్పి భయంతో పారిపోతాడు. They all felt the same thing, but there is God's hand in their life. Same feeling they had. మనకు కూడా అదే ఫీలింగ్ మనకు ఎదురవుతూ ఉంటుంది. మనం అడిగిన వెంటనే జవాబు రాలేదు కాబట్టి మనం దేవుణ్ణి విడిచిపెట్టేసామా అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే యోబుని దేవుడు విడిచిపెట్టలేదు, డబల్ బ్లెస్సింగ్ ఇచ్చాడు. దావీదును కూడా దేవుడు విడిచిపెట్టలేదు, తిరిగి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఏలియాని విడిచిపెట్టలేదు, తిరిగి ఏలియాని రప్పించి ఏలియా ద్వారా అనేక అద్భుతాలు జరిగించాడు. ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చుకున్నాడు. నీ నా జీవితంలో కూడా ఆయన ఉద్దేశాలు మన ద్వారా జరిగిస్తాడు. మనల్ని విడిచిపెట్టే దేవుడు మాత్రం కానే కాదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనంలో, నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. I will never leave you nor forsake you. Silence is like a season of growth. మనల్ని దేవుడు ఈ సైలెన్స్ ద్వారా ఆయన మౌనంగా ఉండి మన విశ్వాసంలో మనల్ని బలపరుస్తూ ఉంటాడు. దేవుడు మనకు అనేక విషయాలు నేర్పిస్తూ ఉంటాడు. Even God is silent, He is present. దేవుడు సైలెంట్గా మౌనంగా ఉన్నంత మాత్రాన దేవుడు లేడు అనుకోకూడదు. దేవుడు మనతోనే ఉంటాడు. He is present within our heart, in our heart, within us. Even when we don't understand, we must trust Him. మనకు అర్థం కాకపోయినా సరే, మనము ఏమి మనకు తెలియకపోయినా సరే మనం దేవుణ్ణి నమ్మాలి. That is the Christian life. మనకు అర్థం కాకపోయినా మనం నమ్మాల్సిందే. ఉదాహరణకు టీచర్ ఎగ్జామ్ రాస్తా ఉన్నప్పుడు పరీక్ష సమయంలో టీచర్ మౌనంగా ఉంటాడు, ఏమి మాట్లాడు. టీచర్కి తెలుసు ఆ ప్రశ్నలకు జవాబులు. But when student is writing an exam, he just watching and he'll keep silent. మౌనంగా ఉంటాడు, జవాబులు తెలిసిన చెప్పడు, కానీ ఏ విధంగా స్టూడెంట్ రాస్తాడనేది చూస్తూ ఉంటాడు.
ఆ ఎగ్జామ్ అయిన తర్వాత అప్పుడు టీచర్ మాట్లాడతాడు. అదేవిధంగా మనం పరీక్షా సమయంలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని వాచ్ చేస్తూ ఉంటాడు. He will be watching us. మనం చూస్తూ ఉంటాడు, మనం ఏ విధంగా మనకున్న పరిస్థితిని ఎలా ఎదుర్కొంటామని. ఎదుర్కోవడానికి కూడా మనం బలం ఇస్తాడు. బట్ ఎగ్జామ్ అయిన తర్వాత, మనకిచ్చిన పరీక్షా సమయము అయిపోయిన తర్వాత అప్పుడు దేవుడు మనకు జవాబిస్తాడు. Teacher is there watching over us until the exam is over. God is still there with us. దేవుడు మనతో ఉన్నాడు. బట్ ఆయన చూస్తూ ఉన్నాడు. He wants to bless us when we finish our exam, when we finish our test. మనం పరీక్షా కాలము అయిపోయేంత వరకు దేవుడు చూస్తూ ఉంటాడు. అది అయిన తర్వాత దేవుడు మనకి ఇవ్వాల్సిన జవాబు మనకి ఇస్తాడు. Glory to God.